స్కీముల పైసలను పక్కదారి పట్టిస్తున్నాడు. రేవంత్ కడియంను రాళ్లతో కొట్టొచ్చు, కడియం దగ్గర పైసలు ఉన్నాయి, ఓటుకు ఐదు వేలు ఇచ్చినా గెలవాలని చూస్తున్నారు, ఇచ్చి అయినా గెలవాలని చూస్తున్నారు. రేవంత్ రెడ్డి రేవంత్ పై రేవంత్ కడియంపై మందకృష్ణ ఫైర్. దయచేసి వరంగల్ పార్లమెంటు స్థానానికి సంబంధించి మరొక్కసారి చెప్తున్నా, నేను మరొక్కసారి చెప్తున్నా, ఇక్కడ BJP నుండి బీఆర్ఎస్ నుండి అనుకుందాం ముందు, బీఆర్ఎస్ నుండి సుధీర్ బాబు, ఈయన జెడ్పీ చైర్పర్సన్ అంతకుముందు సుధీర్ బాబు ఉన్నాడు. ఇక BJP నుండి ఆరూరి రమేష్ ఉన్నాడు, ఆరూరి రమేష్. ఇక ఇక్కడ కాంగ్రెస్ నుండి దొంగ డైపర్ శ్రీహరి ఉన్నాడు, అదే కడియం శ్రీహరి, డైపర్లు వేసుకొని తిరుగుతున్నట, అందుకే డైపర్ శ్రీహరి అంటున్నాం మనము. అయితే ఇప్పుడు ఇక్కడ మందకృష్ణ ఒక మాట అన్నాడు, ఏమన్నాడు? కడియం దగ్గర రేవంత్ పైసలు ఉన్నాయి, వంద శాతం ఉన్నాయి. క్యాపిటల్ హోటల్ అని కొండాపూర్లో ఒక హోటల్ ఉంటుంది, ఆ కొండాపూర్ హోటల్కి పోయి ఇదే కడియం శ్రీహరి ఒక ఆరుగురు యువకులను పంపిండట, ఆరుగురు యువకులను అక్కడికి పంపిండట, ఆరుగురు యువకులను పంపిండట. అది ఎట్లా అంటే మన అతడు సినిమా ఉంటది కదా, ఒకనికి తెలియకుండా ఒకరిని సోని సూదు ఒక ఆరుగురు దొంగలను ఎంకలాడుకుంటాడు. వీడెందుకు వచ్చిండో వానికి తెలియదు, వాడెందుకు వచ్చిండో వీనికి తెలియదు. ఇట్లా ఆరుగురు యువకులను క్యాపిటల్ హోటల్కి పంపిండట. పంపి అక్కడ ఏం చేసిండట, ఈ రేవంత్ రెడ్డికి సంబంధించిన మనుషులు అక్కడికి వచ్చిండట. ఇది ప్రచారం జరుగుతుంది రాష్ట్రంలో, ఒక కట్టి కథ కాదు ఇది, ప్రచారం జరుగుతుంది. ఈ ఆరుగురు యువకులకు యాభై కోట్లు ఒకరికి తెలియకుండా ఒకరు పది పది కోట్లు తీసుకొని ఇదే కడియం శ్రీహరి ఇంటికి పోయి మూట చెప్పిండట. ఒక ఒక పోడు నాతో చాటింగ్ చేసిండు వరంగల్ నుండి. ఇక ఆ పిల్లగానికి ఇబ్బంది అవుతుంది. వాడు చెప్పిందే, వా వాడు చెప్పిన ముచ్చటే ఇది, వాడు చెప్పిన ముచ్చటే అన్నా ఇగో ఇట్లా పోయిండ్లు ఆరుగురు ఆరుగురు యువకులు కలిసి ఈ యాభై కోట్ల రూపాయలను తీసుకొచ్చి కడియం శ్రీహరికి ఇచ్చిండు, ఇది రేవంత్ రెడ్డి ఇచ్చినయి అని చెప్తాను. దాంతో పాటు టికెట్ ఇవ్వగానే ఒక ఇరవై వేలు ఇరవై కోట్ల రూపాయలు కేసీఆర్ ఇచ్చిండు. గెలుచుకరారా ఆ సీట్ అని ఇస్తే అవి ఇరవై కోట్లు, ఇవి యాభై కోట్లు, ఖాతం కూడా ఇచ్చిండు కథ. అటువంటి దొంగ కడియం శ్రీహరి. కాబట్టి మందకృష్ణ అన్న అన్నట్టు ఇప్పుడు కడియం శ్రీహరి తన బిడ్డని గెలిపించుకోవడానికి ఐదు వేలు కాదు పదివేల రూపాయలు అని ఇస్తాడు. ఇక మా బుద్ధి లేని యువత, ఈ ధర్మసాగర్ కావచ్చు, ఆ జఫర్గఢ కావచ్చు, ఈ కాంగ్ ఈ స్టేషన్ ఘన్పూర్ కావచ్చు, లేకపోతే ఈ లింగాల గణపురం కావచ్చు, ఈ రఘునాథపల్లి దగ్గర ఉన్న యువత ఎవరైనా ఉన్నారో ఇంకా సావుదలకు కాలు జాపినంతో తిరిగితే మీకు వచ్చేది ఏం లేదు. డెబ్బై ఒక్క సంవత్సరాలు అయిపోయినాయి, ఎప్పుడు చూడు హాస్పిటల్లోనే ఉంటాడట. ఇక కడియం కావ్య ఆమె తెలంగాణ ఉద్యమంలో ఉన్నది కాదు, తెలంగాణ కోసం ఏనాడు కొట్లాడింది కాదు, వాళ్ళ అయ్యే కొట్లాడలేదు. ఇక ఈమె ఎక్కడ కనబడే? కాబట్టి నేనేమంటున్నా అంటే కడియం కావ్య కావచ్చు, కడియం శ్రీహరికి కావచ్చు, రాజకీయంగా వాళ్ళిద్దరిని బొందబెట్టవలసిందే. దీంట్లో యువకులే భాగస్వామ్యం కావాలి. ఏదో వాడు రూపాయి ఇస్తే వాని వెనకపోయి జై జై అనుడు కాదు. తెలంగాణ స్థిరపరచుకోవాలంటే కడియం శ్రీహరి, కడియం కావ్య అక్కడ ఇద్దరిని ఒడగొట్టాలి. నిజంగా కడియం శ్రీహరి నువ్వు వంద శాతం నీకు పౌరుషం ఉంటే, నువ్వు నీ మళ్ళా అంటాను, నీకు డాక్టర్ రాజయ్య అన్నాడు కదా, నీది నీది ఏ కులం అని అన్నాడు డాక్టర్ రాజయ్య. మేము ఏ కులం అని అన్నాం. నిజంగా నువ్వు ఎస్సీవి అయితే నీది ఏ కులం అని మేము అనం, మాకు కుల ఫీలింగ్ లేదు. నువ్వు నిజంగా ఎస్సీవి అయితే, నిజంగా నీకు సిగ్గు శరం ఉంటే రాజీనామా చేసి స్టేషన్ ఘన్పూర్ నుండి గెలుచుద్దాం. నువ్వు రాజీనామా చేయాలి, నీ మీద ఖచ్చితంగా యువకులుగా మేమే పోటీ చేస్తాం. మా స్టేషన్ ఘన్పూర్ని ముప్పై సంవత్సరాల్లో నువ్వు చేయలేని స్టేషన్ ఘన్పూర్ని మేము చేసి చూపెడతాం. అలాంటి పోరాటం చేస్తాం నీ మీద. నిజంగా నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న సిగ్గు శరం, మళ్ళా మళ్ళా అంటున్నా, ఏమన్నా వీక్కోను. స్టేషన్ ఘన్పూర్లో నేను నీకు ఓటేసిన, నువ్వు తెలియకల్లోని వానో చదువుకున్నోని వానో ఎవని వానో గొట్టంగానివి, తెలంగాణ స్థిరంగా ఉండాలని నేను నీకు ఓటేసిన. కాబట్టి ఓటర్గా అడుగుతున్నా నేను, నీకు సిగ్గు శరం ఉంటే ఈ ఓటరే నీ మీద పోటీకి దిగుతాడు ఇండిపెండెంట్గా. పార్టీ టికెట్ కూడా వద్దు నాకు, ఇండిపెండెంట్గా నీ మీద పోటీకి దిగుతా. నీకు సిగ్గుంటే రాజీనామా చేసి నువ్వు ఇండిపెండెంట్గానే పోటీ చేయాలి. ఇద్దరం కలిసి స్టేషన్ ఘన్పూర్లో చూసుకుందాం. ఇక నువ్వు తెలివికల్లోనివా, నేను తెలివికల్లోన్నా, నువ్వు పని చేస్తావా స్టేషన్ ఘన్పూర్ కోసం, నేను పని చేస్తావా? తెలంగాణలో ఉద్యమంలో ఉన్నా నేను, ధర్మసాగర్ పోలీస్ స్టేషన్లో వారం రోజులు ఉన్నా నేను అరెస్ట్ అయ్యి, నీ మీదికి రాళ్ళు ఇసిరేసిన నేను తెలంగాణ ఉద్యమంలో, నిన్ను రాజయ్యని ఇద్దరిని తరిమికొచ్చాం. ఇప్పుడున్న తాటికొండ రాజయ్యని అడ్డుకున్నాం మేము, కడియం శ్రీహరిని అడ్డుకున్నాం మేము, మేము అదే ఆ ఎంపీగా ఉన్న ఆ రాజయ్యని అడ్డుకున్నాం. అందరిని ఉరికిచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమంలో నిన్ను కూడా మళ్ళా ఉరికిస్తారా కడియం శ్రీహరి? ఏమాత్రం నీకు నిజాయితీ ఉన్నా, ఏమాత్రం నీకు నిబద్ధత ఉన్నా స్టేషన్ ఘన్పూర్ నుండి నువ్వు రాజీనామా చేయాలి. నీ మీద యువకులుగా పోటీ చేస్తావు, నేను తరిమి కొట్టకపోతే అడుగు స్టేషన్ ఘన్పూర్ నుండి. ఇగో ఇది, ఇగో ఈ దొంగ ఇన్ని డబ్బులు అటు ఇరవై కోట్లు ఇటు యాభై కోట్లు ఎత్తుకొచ్చుకొని ఇప్పుడు ఓటుకు ఐదు వేలు ఆరు వేలు ఇచ్చాయన గెలవాలని ఆ చూస్తున్నాడు అనేది మందకృష్ణ చెప్తున్న మాట వందకు వంద శాతం నిజం. ఇది ఇక ఇది పక్కన పెడితే, ఇది చదివితేనే తీసి పడేస్తాను. నిన్న చదువుతా అంటే చదువుతా అంటేనే లైవ్ మనది కథం చేసిన యూట్యూబ్ వాడు, మరి ఎవడిస్తాడో వానికి లైవ్ వచ్చే లైవ్ నిన్న ఎగిరిపోయింది కథం. యూట్యూబ్ వాడే ఇలా చాలా హార్ష్ కంటెంట్ ఉన్నదని యూట్యూబ్ వాడు లైవ్ని తీసేసింది నిన్న మనం. మరి ఏం హార్ష్ కంటెంట్ పెట్టినామో మళ్ళీ కానికంటే ఏం మాట్లాడుతున్నామో మనం నాకు అర్థమైంది. లైవే ఎత్తి పడేసిండు మనది. ఇగో ఇదే కర్రీ కర్రీ కాంగ్రెస్ వేషాలు, డెక్కన్ క్రానికల్ ఎడిటర్ జై రేవంత్ నినాదాలు. రేవంత్ ఇంట్లో సోషల్ మీడియా మీటింగ్, కాంగ్రెస్ కార్యకర్తలకు కర్రి శ్రీరామ్ పాఠాలు, జై రేవంత్ అంటూ నినాదాలు. నాకు రేవంత్ మీద పార్టీ మీద ప్రేమ ఉంది, వెయ్యేళ్ళు ఉందామనుకున్న కేసీఆర్ ఖతం చేసినావు. సిగ్గుండాలి నువ్వు ఆ మాట అనడానికి. కర్రి శ్రీరామ్ ఎవడన్నా వెయ్యేళ్ళు ఉంటాడా ఎవడన్నా అధికారంలో? పట్టుమని డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు బతుకుడే కష్టం అవుతుంది. ఆయన ఏదో పెద్ద ఆయన చెప్పిండు, నీకెట్లా సిగ్గు లేకుండా అంటున్నావు కర్రి శ్రీరామ్? అసలు నువ్వు ఇక్కడోనివేనా, ఈ ప్రాంతం ఓడివేనా? నిన్ను ఎందుకు చేరదీసిండు రేవంత్ రెడ్డి? నువ్వు ఆంధ్రబాబు బ్రీడ్వా? డెక్కన్ క్రానికల్ ఎడిటర్ కర్రి శ్రీరామ్ వ్యాఖ్యలు. సీఎం అయ్యాక దావోస్ తీసుకెళ్లిన రేవంత్ రెడ్డి పత్రికా ఎడిటర్ అని చెప్పుకుంటూ పార్టీకి భజన. ఈ డెక్కన్ క్రానికల్కి సంబంధించిన ఎడిటరు నిన్న సోషల్ మీడియా, ఆ కాంగ్రెస్ సోషల్ మీడియా, ఇక రేవంత్ రెడ్డి సోషల్ మీడియా అన్నది, రేవంత్ రెడ్డి సోషల్ మీడియా సంబంధించి ఎడ్డుగా వచ్చి జై కాంగ్రెస్ జై రేవంత్ రెడ్డి అని నినాదాలు చేస్తాను. ఇక వీళ్ళు ఇంత బహిరంగంగా ఈడ చదువుదాం, ఆయన ఓ జర్నలిస్ట్ అని చెప్పుకుంటారు, ఓ ఇంగ్లీష్ పేపర్కి ఎడిటర్ అని కూడా చెప్పుకుంటారు. కానీ ఆయన చేసేది మాత్రం అధికార పార్టీ భజన. ఆయన పత్రికల్లోనూ అవే రాతలు ఉంటాయి, ఆ పత్రికలో పనిచేసే జర్నలిస్టులు కూడా అవే రాతలు రాస్తుంటారు. రేవంత్ రెడ్డిని ఆకాశానికి ఆకాశానికి ఎత్తాలి, గత ప్రభుత్వం మీద అవాస్తవాలను ప్రచారం చేయాలి, ఇది వారి పని. ఇప్పుడు ఏకంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వీళ్ళేమో ఇంత బహిరంగంగా, ఇంత నిస్సిగ్గుగా, ఇంత బహిర్దెగించి జర్నలిస్టులను సోషల్ మీడియాను వాడతాను. ఇక వీళ్ళేమో పది సంవత్సరాల అధికారంలో ఉన్న ఈ బీఆర్ఎస్ సన్నాసులేమో సోషల్ మీడియాను పట్టించుకుంటలేరు, సోషల్ మీడియాను డెవలప్ చేస్తలేరు, తెలంగాణ మీద ప్రేమ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తలేరు. యో అని వేసుకోకుండా మొద్దు నిద్రపోతాను, మొద్దు నిద్ర. కాబట్టి నేనేమంటున్నా, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఓడిపోయిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థులు కావచ్చు, పార్లమెంట్ అభ్యర్థుల్లో ఉన్నోడు ఒక్కడు కూడా సోషల్ మీడియాను వాడత్తలేరా. ఈ ఈ సన్యాసులకు టికెట్ ఎందుకు ఇచ్చిండ్లో, ఈ సన్యాసులను ఎందుకు ఇచ్చి ఈ చేస్తానులో? మీరు ఓడిపోతే మీకు నష్టం కాదురా నాయన, మీరు ఓడిపోతే మా తెలంగాణకు నష్టం, అది మా బాధ. బొచ్చుగాని మీరు ఓడిపోతే ఏంది గెలిస్తే మాకు సంబంధం లేదు, కానీ మా తెలంగాణ ఎక్కడ ఆగమవుతుందో అని బాధ మాకు. మీ మీద ఏదో బాగా ప్రేమ ఉండి మాట్లాడుతున్నాం అనుకోకుర్రి. బీఆర్ఎస్లో ఉన్న ఒక్క బొచ్చుగాని మీద కూడా నాకు ప్రేమ లేదు. అవులాగాన్లు వాళ్ళు, దరిద్రులు వాళ్ళు, ఇవన్నీ తెచ్చినా తప్పులేదు వాళ్ళు. ఎందుకంటే తెలంగాణ ఆగమైతుంది ఈరోజు వాళ్ళ వాళ్ళనే. పది సంవత్సరాల అధికారంలో ఉండి కనీసం సోషల్ మీడియాను డెవలప్ చేయలేదు. సోషల్ మీడియాను కావచ్చు, తెలంగాణ మీద ప్రేమ. ఒక్కసారి ఫేస్బుక్ ఓపెన్ చేస్తే బీఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ సోషల్ మీడియాకు సంబంధించిన పోస్టులు ఉండే, కానీ తెలంగాణ అంటే పడి సచ్చేటోళ్ళు ఒక్కొక్కరు అద్భుతంగా పనిచేస్తాను సోషల్ మీడియాలో. ఇప్పుడు ఎవరు సంగారెడ్డి నుండి పోటీ చేసాను, తీన్మార్ మల్లి గారిని ఓడగొట్టాలంటాను. ఆయన బీఆర్ఎస్ కార్యకర్త కాదు, ఆయన సోషల్ మీడియా వారియర్ ఆయన, ఒక న్యూట్రల్ సోషల్ మీడియా వారియర్ ఆయన. కాబట్టి వీళ్ళు ఇంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నప్పుడు మీరు ఎందుకు కనీసం మీ బీఆర్ఎస్ సోషల్ మీడియాను స్ట్రాంగ్ చేస్తలేరు అనేది మరొక్కసారి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ బొచ్చు బొంగు అని మాట్లాడినని మళ్ళీ ఈగోకు పోకుర్రి, మాకేం పోదు, మీకే ఆగమవుతారు.